అర్జీ వన్ ఏరియా సెక్టార్ 2 సింగరేణి ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం గురువారం చాచా నెహ్రూ జన్మదినాన్ని, బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అర్జీ వన్ జీఎం లలిత్ కుమార్, అర్జీ వన్ సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ హాజరై జవహర్లాల్ నెహ్రూ ఫోటోకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులని, చిన్నతనం నుండే క్రమశిక్షణలో మెదిలి అధ్యాపకులు చెప్పిన ప్రతి విషయాన్ని శ్రద్ధతో నేర్చుకుని పట్టుదలతో కృషి చేస్తే విజయం తప్పకుండా లభిస్తుందని సూచించారు. సమయపాలన, మంచి నడవడిక, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం విజయానికి మార్గం చూపుతాయని, ఒక ఆశయ సాధన పెట్టుకుని ఎంచుకున్న కళారంగాలలో ఉన్నత శిఖరాలు చేరాలని కోరారు.
Bonding, attachment, and creativity and all that. And from Singareni Collieries, our chairman sir, our directors, everyone is ready to support the schools, and we want our schools to be how much percentage? Yeah, we want our schools to be number one. Claps for that. The Singareni Collieries, we really want our schools to be best. So I'm really very happy to be this environment. I have some more work to do, so I need to depart. I'll be missing all the performance of the children. And on behalf of myself and Singareni, our support will be there.
Birth occasion of Chacha Nehru. ఆయన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్, చాలా ఎడ్యుకేషనిస్ట్, చాలా బుక్స్ రాశారు ఆయన. తెలుసా ఆయన రాసిన పుస్తకం పేరు చెప్పగలరా? పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాసిన పుస్తకం పేరు ఎవరైనా చెప్పగలరా మీలో? ఓకే, అండ్ మీ అందరి మధ్యన ఇట్లా నేను కూడా రావడం సంతోషంగా ఉన్నది నాకు. అండ్ let us మీ ఏమంటారు అమాయకత్వము, beautiful smile and enthusiastic minds, ఇంకా ఎంతో నేర్చుకోవాలన్న తపన మీలో ఉన్నది చూడండి. నేర్చుకోవడం అంటే ఆట కావచ్చు, పాట కావచ్చు, చదువు కావచ్చు, ఇంకేదైనా, బట్ the best. ఇందాక మనకు జిఎం గారు చెప్పినట్టుగా 100% చేయడం అనేది ఏం చేసినా, మీరు తిన్నా 100% తినాలి, ఆడుకున్నా 100% ఆడుకోవాలి, నేర్చుకున్నా 100% నేర్చుకోవాలి. బట్ మంచి నేర్చుకోవడం వలన మంచి పౌరులుగా మనం ఎదుగుతాం. ఏమంటారు సేయింగ్ ఉన్నది కదా, నేటి బాలలే రేపటి పౌరులు. మేము కూడా ఇట్లనే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని మీలాగానే కూర్చున్నాం. మాకు కూడా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లనే చప్పట్లు కొట్టేసి వాళ్ళు చెప్పినది కొంత కొంత నేర్చుకొని ఇంత ఇంత ఎదగగలిగాం. సో మీరు మాకంటే కూడా ఎక్కువ నేర్చుకొని ఇంకా బెస్ట్గా ఎదగాలని, మన సింగరేణి స్కూల్స్ యొక్క గొప్పతనాన్ని దేశ విదేశాలలో చాటాలని, అట్లనే మీరు కూడా ఇప్పుడు మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిస్తున్నారు మిమ్మల్ని స్కూల్కి పంపించేసి. మనకు సింగరేణి కంపెనీ కూడా చాలా తక్కువ ఫీజుతోనే మీకు చదువు నేర్పిస్తున్నది. ఒక బెస్ట్ అంటే క్రీమ్ లెక్చరర్స్, టీచర్స్ అంతా క్రీమ్. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పాలు కాదు మీకు వచ్చిన వాళ్ళు, పాల మీద మీగడ లాంటి టీచర్స్ ఉన్నారు మీకు. సో వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని మీరు భావి భారత పౌరులుగా మన దేశ కీర్తిని, మన రాష్ట్ర కీర్తిని, అట్లనే మన సింగరేణి కీర్తిని కూడా దేశ విదేశాలలో చాటాలని నేను కోరుకుంటున్నా ఈ సందర్భంగా.
తదనంతరం విద్యార్థులు అటల్ టింకరింగ్ ఆకట్టుకునే ప్రదర్శన చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
Arfan. Arfan.
Our project is opposite vehicle alerting system.
Opposite vehicle alerting system.
Able to alert the vehicles in the institutions from the opposite vehicle. Components required: IR sensor, Arduino Uno, IR sensor.
IR sensor. This is the IR sensor. So nothing happened. When you press on it, happened. No, I slept for the 1 minute. No, no, don't touch. Why? Isn't it? Yeah. What
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने।
ఈ సందర్భంగా వివిధ పోటీలలో నిర్వహించిన ఆటల పోటీలు, fancy dress show, drawing, painting, వ్యాసరచన పోటీలలో గెలుపొందిన చిన్నారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్, లేడీస్ క్లబ్ సభ్యులు చిలుక లక్ష్మి, స్వరూప, బినా సింగ్, పాఠశాల ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.